METRO UDAYAM News కి స్వాగతం. కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలం మాల మహానాడు విలేకరుల సమావేశంలో రాష్ట్ర నాయకులు మాదాసి మొగిలి మాట్లాడుతూ 30 సంవత్సరాల నుండి ఎస్సీ వర్గీకరణ కొరకు పోరాడిన మందకృష్ణ మాదిగ అసలుకే ఎసరు పెట్టేలా రాష్ట్ర జాతీయ పార్టీలు ఎస్సీలకు రిజర్వేషన్స్ లేకుండా క్రిమినల్ are వ్యవస్థను తీసుకొస్తున్నారని, దీని కొరకు మాట్లాడవలసిన మాదిగ సోదరులు కేవలం మాలలపై దుష్ప్రచారాలు చేస్తున్నారు. డిసెంబర్ 1న మాలసింహ గర్జనను కేవలం క్రిమీ లేయర్ వ్యవస్థను రద్దు చేయాలని, 15% ఉన్న రిజర్వేషన్ను ఎస్సీ జనాభా పెరిగిన ప్రాతిపదికన ప్రకారం రిజర్వేషన్ పెంచుకోవాలి, కానీ కోట్లాడుకుని ఉన్న వ్యవస్థను గంగపాలు చేయొద్దని, మమ్మల్ని రెచ్చగొడితే పోరాటాలకు మాలలు సిద్ధమని మాదిగలకు హితవు పలికారు. ఈ కార్యక్రమం శీలం శ్రీనివాస్, కనుమల రామకృష్ణ, భోగం చిరంజీవి, తాడెం దిలీప్, గూడెపు ప్రవీణ్, దారా రవి, సిరిమల్ల ప్రవీణ్ పాల్గొన్నారు.
చెయ్యి పైకి లేపు, మాట్లాడినట్టు ఉంటుంది.
సైలెంట్. ఓన్లీ విలేకరుల సమావేశం.
30 సంవత్సరాల క్రితం ఎస్సీ వర్గీకరణలో భాగంగా పోరాటం మొదలుపెట్టిన మందకృష్ణ మాదిగ గారికి మేము ఏనాడు కూడా వ్యతిరేకించలేదు, వ్యతిరేకించబోము కూడా. కానీ ఎస్సీ వర్గీకరణలో భాగంగా క్రిమిలేయర్ వ్యవస్థను ఎస్సీలపై మోపుతున్నారు. ఆ క్రిమిలేయర్ వ్యవస్థ వల్ల రాబో ముందు తరాలకు ఎస్సీ రిజర్వేషన్ని కంప్లీట్ తీసివేసే ప్రయత్నాలు చేస్తున్నాయి. చట్టంలో మార్పులు తీసుకొచ్చి ఎస్సీ రిజర్వేషన్ ఎత్తివేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. కానీ దానికి మేము క్రిమిలేయర్ వ్యవస్థ గురించి మాట్లాడవలసింది పోయి మాదిగ సోదరులు మాపై అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు. అది సరైన పద్ధతి కాదు. ఈ పద్ధతిని మార్చుకొని 2011 లెక్క జనాభా ప్రతిపాదికన చేసిన ఎస్సీ రిజర్వేషన్ కాకుండా ఇప్పుడు చేసే కులగణన చేసే ఎస్సీ జనాభా ప్రతిపాదికన ఇప్పుడున్న జనాభా ప్రతిపాదికన రిజర్వేషన్ శాతాన్ని పెంచి వర్గీకరణను చేస్తే మేము దానికి ఎలాంటిగా అడ్డుపోదలుచుకోలేదు. కానీ డిసెంబర్ 1లో జరిగిన మాల మహానాడు సింహగర్జన మాదిగలపైయే పోరాటం చేసిండ్రని మాదిగ సోదరులు అనుకుంటున్నారు. కానీ మేము ఆ సింహగర్జన పెట్టింది మాదిగ సోదరుల కొరకు, మాల సోదరుల కొరకు కాదు. క్రిమిలేయర్ వ్యవస్థను బంద్ చేయాలనే దానిపై ఆ సింహగర్జనను పెట్టడం జరిగింది. ఆ క్రిమిలేయర్ వ్యవస్థ గురించి మాట్లాడకుండా వర్గీకరణకు మేము వ్యతిరేకంగా ఉంటున్నామని చెప్పి మాట్లాడుతున్నారు సోదరులు, మా తోటి సోదరులు. కానీ అది వ్యవస్థ కరెక్ట్ కాదు. మేము మాట్లాడింది క్రిమిలేయర్ వ్యవస్థ. ఆ క్రిమిలేయర్ వ్యవస్థ కొరకే మీరు కూడా దాని గురించి పూర్తి తెలుసుకొని క్రిమిలేయర్ వ్యవస్థను రద్దుపరిచేంత వరకు ఇద్దరం కలిసి పోరాడదాము. దానికి మేము ఎప్పుడు మీతో పాటు మేము కూడా ఉంటాము. ఆ వ్యవస్థను ముందు తెలుసుకోండి. ఆ క్రిమిలేయర్ వ్యవస్థ వద్దని రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ మీరు మనము వారిని ఎదిరించవలసిన అవకాశం ఉన్నది. ఆ ఎదిరించి క్రిమిలేయర్ వ్యవస్థను రద్దుపరిచేంత వరకు ఎస్సీ వర్గీకరణ చేయొద్దని మనం పోరాడవలసిన సమయం ఆసన్నమైంది కనుక మాదిగ సోదరులు గమనించి అందరూ మాకు ఈ వ్యవస్థ కొరకే పోరాటం చేద్దామని, రాబో తరాలకు ఉద్యోగ అవకాశాలు లేకుండా చేసే వ్యవస్థను రూపుమార్చే వరకు మనం అందరం కలిసి పోరాడదామని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. కానీ మాపై దుష్ప్రచారం చేయడం మానుకోండి. మేము ఎలాంటిగా కూడా గత 30 సంవత్సరాల నుంచి ఏనాడు కూడా మిమ్మల్ని దూషించలేదు, ఇప్పుడు కూడా దూషించదలుచుకోలేదు. కానీ ఉన్న జనాభా ప్రతిపాదికన రిజర్వేషన్ను పెంచి ఏబిసిడి వర్గీకరణ చేయాలని మనం కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఒక మెమోరాండం ఇచ్చి డిమాండ్ చేస్తాం. దానికి కుల వ్యవస్థను, కులగణన వ్యవస్థ ప్రకారం రిజర్వేషన్ పెంచే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేసే విధంగా మీరు మాతో పాటు వస్తే డిమాండ్ చేసి మన వర్గీకరణ చేసుకుందాము. కానీ రిజర్వేషన్ శాతాన్ని పెంచే విధంగా అందరం కలిసికట్టుగా పోరాడదామని మీ అందరినీ కోరుకుంటున్నాం. జై భీమ్, జై మాల,
జై భీమ్. జై జై మాల, జై జై మాల, జై భీమ్, జై భీమ్.
జై మాల, జై భీమ్, జై భీమ్, అంబేద్కర్ ఆలోచన విధానం అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఓకేనా?